గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన ఛానల్ ఎక్కువ మంది మహిళలు కూడా ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి మహిళలకు అప్రమత్తత కలిగించడం కోసము ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. బంగారం మీద మక్కువ ఎక్కువ ఎవరికి ఉంటుంది చెప్పండి? మహిళలకే ఉంటుంది. ఎంతో కొంత బంగారం పెట్టుకోవాలని ఆశ లేకపోయినా సరే, ఎంత రేటు పెరిగిపోయినా సరే, కాస్త డబ్బులు ఉన్నప్పుడల్లా పొదుపు చేసి బంగారం అది కొనుక్కుంటూ ఉంటే ఆపదలో అవసరం వస్తుంది. ఆపదలో బంగారం గట్టెక్కిస్తుంది, బ్యాంకులో పెట్టుకోవచ్చు, లోన్ తీసుకుంటే ఆ పని గడుస్తుంది, ప్రాణానికి హాయిగా ఉంటుంది. కాబట్టి ఈ కోరికతోటి బంగారం మీద, నగల మీద పెట్టుకోవాలని ఆశ ఉన్నా లేకపోయినా కూడా మహిళలు ఎక్కువగా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు. అందులో తప్పేమీ లేదు, అలా చెయ్యాలి కూడా. ఆపదలో మహిళకి బంగారం ఉంటే అదే ఒక్కరు వస్తుంది, డబ్బులు ఉంటే ఖర్చు అయిపోతాయి, అందులో ఏమాత్రము తప్పలేదు. అయితే ఒక్కసారిగా బంగారం ఏదైనా తీసుకోవాలన్నా, ఇప్పట్లో చిన్న వస్తువు తీసుకోవాలన్నా కూడా డబ్బులు పెద్ద మొత్తంలో ఖర్చు అవుతాయి. బంగారం రేటు విపరీతంగా పెరిగిపోయింది, పెరుగుతూనే ఉంటుంది, తగ్గేది ఏమీ ఉండదు భవిష్యత్తులో కూడా. కాబట్టి ఈ ఆరాటాన్ని గమనించిన వ్యాపారులు ఏం చేశారు, స్కీమ్స్ పెట్టేశారు షాపుల్లో. బంగారపు స్కీమ్, గోల్డ్ స్కీమ్ అనమాట. అంటే మీరు ఇంత నగ కొనుక్కోవాలి అనుకుంటే దాన్ని మీరు ప్రస్తుతం ఉన్న రేట్కే బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని ఇన్ని నెలలు ఇన్ని వాయిదాలను చేసి కట్టగా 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 ఆ నగ మీదవుతుంది. ఇలాంటి రకరకాల స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ఇవి భారీ భారీ బంగారపు జ్యువెలరీ షాపులు, షోరూముల దగ్గర నుండి చిన్న చిన్న జ్యువెలరీ షాపుల వరకు అందరూ కూడా ఇలాంటి స్కీమ్స్ పెట్టేసి వినియోగదారులని, ఇంకా చెప్పాలంటే మహిళా వినియోగదారుల్ని బాగా ఆకట్టుకుంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది, తప్పు కూడా లేదు. ఏదైనా ఒక షోరూమ్కి వెళ్ళేసేసి ఆ రోజుకు ఒక నగ ఏదైనా తీసుకొని ఆ రేటుకు బుక్ చేసుకొని ఇహ దాన్ని ప్రతి నెల స్కీముల వారీగా ఇంత ఇంతని ఈఎంఐలు కట్టినట్టు కట్టేసి కొంతకాలం పోయిన తర్వాత ఏమవుతుందంటే ఈ నగ మంద అవుతుంది, రేపటికి అక్కడికి వస్తుంది. ఇలా ఆలోచించడం కూడా తప్పలేదండి. ఇక్కడ మీరు ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కడి నుంచి నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇటీవల కాలంలో ఏమైందంటే హైదరాబాద్లో ప్రగతి నగర్లో, అలాగే ఇంకొన్ని చోట్ల కూడా వార్తలు వస్తూ ఉంటాయన్నమాట. ఏంటంటే ఒక జ్యువెలరీ షాప్ యజమాని బోర్డు తిప్పేశాడు, షాప్ క్లోజ్ చేసి రాత్రికి రాత్రి కుటుంబాన్ని తీసుకొని ఎటో పారిపోయాడు. అతను ఎంతో మంది మహిళా వినియోగదారులని కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఇలాంటి గోల్డ్ స్కీమ్స్లో జాయిన్ చేస్తున్నాడు. తన షాప్లో బంగారము ఏదైతే ఉంటుందో అది ఎదుటి వాళ్ళు కొనుగోలు చేసే విధంగా ప్రతి నెల స్కీములు కట్టే విధంగా, నగ వీళ్ళ దగ్గరే ఉంటుంది, ప్రతి నెల స్కీములు కట్టేసేసి తీసుకెళ్ళిపోవాలన్నమాట. అలాగే ఎంతోమంది దగ్గర ఎన్నో నెలల నుండి సంవత్సరాల నుండి స్కీములు కట్టించుకున్నాడు. అలాగే గోల్డ్ జ్యువెలరీ చేయమనేసేసి కొందరు ఆర్డర్ పెడతారు కదా, ఇక అవి కూడా తీసేసుకొని వాళ్ళకి ఆ జ్యువెలరీ చేసి ఇవ్వకుండా, అలాగే ఇంకొందరు తెలిసిన ఇరుగు పొరుగు బంగారు వర్తకుల దగ్గర నుండి హోల్సేల్లో బంగారు నగలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా మొత్తం అంతా ఒక కిలో పైగానో ఏమో తీసేసుకొని కిలో ఎనిమిది వందల గ్రాములు పరారైపోయాడు. ఇది ఒక్క వ్యక్తి కాదు, ఇలాగ రెగ్యులర్గా ఈ మధ్య కాలంలో న్యూస్ వస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా మహిళలు ఏమి గ్రహించాలంటే, మీరు ఎప్పుడైనా కూడా బంగారు గోల్డ్ స్కీమ్ ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు ఎంత బాగా తెలుసున్నా సరే, ఆ పదేళ్ల నుంచి ఇక్కడే ఉంది షాపు, పదిహేను ఏళ్ల నుంచి ఇక్కడే ఉంది షాపు, ఎక్కడికి పెడతారులే అనే ఆలోచనలు చేయడం మానేసి ఇలాంటి స్కీమ్లు తీసుకోవాలనుకున్నప్పుడు కొంచెం పెద్దదే ఎంచుకోండి. ఏదైనా ఇప్పుడు బ్రాండెడ్ ఉంటుంది కదా, ఇప్పుడు కొన్ని ఉన్నాయి కదా, ఈ మలాబార్ అని, కళ్యాణ్ జ్యువెలర్స్ అని, ఖజానా అని, ఇలాంటివి కొన్ని బ్రాండెడ్ ఉంటాయి కదండి, ప్రతి నగరంలోనూ ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలోనూ ఉంటున్నాయి అన్నమాట. అవైతే కొంచెం సేఫ్గా ఉంటాయి, ఎందుకంటే అవన్నీ దేశవ్యాప్తంగా ఉన్నవి ఎత్తేయాలంటే ఎత్తేలేరు, వాళ్ళకి జరుగుతూనే ఉంటుంది బిజినెస్. కాబట్టి గోల్డ్ స్కీమ్స్ ఏదైనా కట్టుకొని ప్రతి నెల ఈఎంఐలు కట్టినట్టు కట్టి గోల్డ్ జ్యువెలరీ సొంతం చేసుకోవాలి, ఆ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్న మహిళలు ఎవరైనా ఉంటే దయచేసి ఇలాంటి విషయాల్లో కొంచెము పెద్ద పెద్ద బ్రాండెడ్ జ్యువెలరీ షోరూములనే ఆశ్రయించండి. మా కాలనీలో వాళ్ళు కదా, మా ఊర్లో వాళ్ళు కదా, వాళ్ళకి పదిహేను ఏళ్ళ నుంచి షాప్ ఉంది, మొదటి నుంచి తెలిసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారులే అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకు కూడా కాని రోజులు వచ్చినప్పుడు, పుట్టకూడని బొద్దులు పుట్టినప్పుడు వాళ్ళు కూడా దొరికిన కాడికి తీసేసుకొని ఆ షాప్ వదిలేసేసి పారిపోతారు. ఆ షాప్ ధర లేదంటే అది అద్దె షాప్ అయితే దానికంటే కూడా చేతిలో బంగారం ఎక్కువ రేటు ఉన్నప్పుడు, వాళ్ళకి ఆ బుద్ధులు పుట్టినప్పుడు కారణాలు ఏమైనా మొత్తం తీసుకుని రాత్రి రాత్రి పరిమాణాన్ని తీసుకుని ఏ పక్క రాష్ట్రాలకో వెళ్ళిపోతే వాళ్ళని వెతకడం, పట్టుకోవడం, తీసుకురావడం ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన పనులు అయిపోతాయి. నాలుగైదు రాష్ట్రాలు దాటి అవతల గడ్డ వెళ్ళిపోతారు. లబో దిబో అంటే మనం అంత అవుతుంది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, ఎస్పీ ఆఫీసుల చుట్టూ తిరగడం మనం అంత అవుతుంది. కాబట్టి మహిళలు ఈ విషయం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. ఏదో అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకున్నాము రెడీమేడ్గా అంటే అది వేరే విషయం, కొనుక్కొచ్చుకున్నాక వస్తువు మీ దగ్గర ఉంటుంది. అలా కాకుండా ఈ గోల్డ్ స్కీములు లేదంటే బంగారు నగలు ఏదైనా తాకట్టు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కూడా కొంచెం బ్యాంకులో తాకట్టు పెట్టుకునే ప్రయత్నం చేయండి. తాకట్టు షాపులు ఉంటాయి కదండి, మార్వారీలు వాళ్ళు వీళ్ళు తాకట్టు షాపులు పెట్టుకుని ఉంటారు. అక్కడికి వెళ్ళి తాకట్టు పెట్టేస్తే వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ తాకట్టు పెట్టుకుని మొత్తం కూడా తీసేసుకొని ఏదో వాళ్ళకి ఇబ్బంది వచ్చేసి రాత్రి రాత్రికి లేకుండా జంప్ అయిపోతారు, పరారైపోతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ బంగారం ఎదుటి వాళ్ళ దగ్గర ఉంచి డబ్బులు కట్టడమో లేదంటే ఇలాంటి స్కీమ్స్లో జాయిన్ అవ్వడమో లేకపోతే తాకట్టు పెట్టడమో లాంటివి చేసేటప్పుడు తాకట్టు పెట్టేటప్పుడైతే దయచేసి బ్యాంకులు ఎంచుకోండి. లేకపోతే అంటే గోల్డ్ స్కీమ్స్ అయితేనేమో దయచేసి కాస్త బ్రాండెడ్ జ్యువెలరీ షోరూములను ఎంచుకోండి. ఇవి రెండూ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో న్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. ఇలా బంగారం అందరిది పోగు చేసేసుకొని ఆ వ్యాపారి జంప్ అయిపోయాడు, ఈ మహిళలు ఏం చేస్తారు, ఇళ్లలో భర్తల చేత తిట్టించుకుంటారు, కొట్టించుకుంటారు, జరిగేది అది. రెండోసారి భర్త వీళ్ళని నమ్మి పది రూపాయలు ఇవ్వడం, నువ్వన్నీ ఇలాంటి ఆగం చేసేస్తావు డబ్బులు అని అడిగి తీసుకొని అని ఈ ఇల్లాలు కాస్త భర్త ముందు అత్వారింట్లో లోకు అయిపోతుంది. కాబట్టి మహిళల భద్రత కోసము జాగ్రత్త కోసం చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. గోల్డ్ స్కీమ్స్ ఏదన్నా తీసుకోవాలంటే బ్రాండెడ్ జ్యువెలరీ షోరూంలో తీసుకోండి. గోల్డ్ తాకట్టు పెట్టుకోవాలనుకుంటే బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకుల్లో పెట్టేసుకోండి, సేఫ్గా తాకట్టు పెట్టుకొని డబ్బులు మళ్ళీ ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చు. దయచేసి ఏవో నాకు తెలిసిన షాపు పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ళు ఉందని చిన్న చిన్న వర్తకుల్ని వాళ్ళని నమ్మకండి. ఎప్పుడు ఏమైనా కూడా జరగవచ్చు. ఈ మధ్య కాలంలో ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి అవగాహన కోసం ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.